శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 2, అవమానం కూడా 2. తులారాశి వారికి సంబంధించి విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించి ధనం ఎక్కువగా ఖర్చు పెట్టిస్తారు. ప్రథమార్థం ద్వితీయార్థం అంత శ్రేయస్కరంగా లేకపోయినప్పటికీ ఏదైనా అభ్యసించడానికి కాలేజ్ ఫీజులు లేదా ఏదైనా ఎగ్జామ్ ఫీజులు, ధనం ఖర్చు పెట్టడము, కోచింగ్లకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టడం, రిజల్ట్ అంత శ్రేయస్కరంగా రాకపోవడం, అనుకున్న దానికంటే కూడా అంటే ఆశించిన దానికంటే కూడా కొంతమంది వాళ్ళ స్నేహితులు ఉంటారు, వాడు అసలు ఇంక ఏదో మంచి పెద్ద ఆఫీసర్ ర్యాంకింగ్ అనుకున్నా ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు అని, అంటే కాంప్రమైజ్ అయిపోయి ఇక డబ్బులు ఖర్చు పెట్టలేక చాలామంది కాంప్రమైజ్ అయిపోతారు కదా, అలాంటి స్థితి ఈ తులారాశి వారికి అధికంగా కనిపిస్తుంది. గృహిణులు కూడా ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులని అనుకరించి ధనం వల్ల ఇబ్బందికరం, అంటే ధనం వల్ల ఇబ్బందికరమైనటువంటి ధనం ఇబ్బందిగా ఉండడం, ధనం అనుకున్న ధనం సమయానికి రాకపోవడం, ఏవైనా సరే ఇంటికి సంబంధించి మార్పులు రావడం, లేదా ఏదైనా ఇల్లులు కొనడం, వాటికి సంబంధించి డబ్బు ఖర్చు అయిందని మిగిలిన వాటిలో కాస్త డబ్బులంతా కూడా ఖర్చు పెట్టడం తగ్గించడం, ఇలాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి సంబంధించి చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ప్రథమార్థం ద్వితీయార్థం చాలా బాగుంది. అంటే వీరికి తెలుసు వీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఎంత డబ్బు ఖర్చు పెడితే ఎంత లాభం వస్తుందని వ్యాపారస్తులకు తెలుసు. ఉద్యోగస్తులకు కూడా ఎక్కడ కష్టపడాలి, ఎవరు మనకి ఇబ్బంది పెడతారు, ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరు ఏ రకంగా మనల్ని అప్రోచ్ అవుతారని తెలుసు. ఆ ప్రకారంగానే అన్ని పనులు కూడా జరుగుతాయి. కానీ ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయంలో ద్వితీయార్థం అంత బాగాలేదు. సినిమా రాజకీయాలు ఇద్దరికి సంబంధించి చెబుతున్నా, ద్వితీయార్థంలో ధనం ఖర్చు, దూర ప్రయాణాలు, అక్కడ ఆరోగ్య సమస్యలు రావడం, దానికోసం డబ్బు ఖర్చు పెట్టడం, అసలు ఏదైనా ప్రొడక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడం, యాక్టర్స్గా ఉన్న వాళ్ళు కూడా ప్రొడక్షన్లోకి వెళ్ళిపోవడం, డబ్బు ఖర్చు పెట్టి కాస్త నష్టపోవడం, లేదా ఎంత డబ్బు పెట్టారో అంతే రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాజకీయ రంగాల వారికి సంబంధించి విపరీతమైన ఆరోగ్య సమస్య వచ్చి కోమా స్టేజ్ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ పరమైనటువంటి ఇబ్బంది జరగవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారికి సంబంధించి కూడా ప్రథమార్థం అంతా బాగుంటుంది. ఆఖరి 3 నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి కాలం అంత బాగుండదు, కానీ డిసెంబర్ వరకు కూడా చాలా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. రైతుల విషయంలో కూడా అంటే ద్వితీయార్థంలోనే అంటే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఖర్చులు అధికంగా రావడము, కాస్త ఇబ్బంది పడడం జరుగుతుంది. కానీ మిగిలినవి పంటకు సంబంధించి, పాడికి సంబంధించి అద్భుతంగా మీరు చూసుకునేటువంటి కాలం. అయితే వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వివాహం కాకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎట్టి పరిస్థితుల్లో వీరు గనక 25 నుండి 29 వయస్సు మధ్యలో ఉన్న వాళ్ళైతే వివాహం ఈ సంవత్సరం ఫిబ్రవరి వరకు, అంటే ఈ సంవత్సరం అంటే నా ఉద్దేశం వచ్చే ఉగాది లోపు మీకు కన్ఫామ్ అయిపోయి ఎంగేజ్మెంట్ అయిపోయి చేసుకోకపోతే ఇంకా చూద్దాం, ఇంకా మంచోళ్ళ కోసం చూద్దామని ఆగితే 32 సంవత్సరాల దాకా కాదు. ఎందుకంటే గురుహీనత వచ్చేటువంటి ఉగాది తర్వాతకి గురుమౌఢ్యమి కాలం అధికంగా ఉందంట, శుక్రమౌఢ్యం ఉంది కాబట్టి అసలు ముహూర్తాలు ఉండవు. మీరు చూద్దామన్నా ఎవరు ముందుకు రారు, ఏజ్ ఎక్కువైపోయిందని ఆ తర్వాత సంవత్సరం అంటారు. కాబట్టి నాన్న ఎవరైనా సరే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు సంబంధాలు ఫోటోలు చూసి రిజెక్ట్ చేస్తున్నారు చాలామంది. డైరెక్ట్గా మాట్లాడండి, అప్పుడు ఒక మనిషి ఏంటి ఇంకో మనిషి ఏంటో తెలుస్తారు. మీరు అసలు ఫస్ట్ మనిషితో మాట్లాడకుండా వారు ఫోటో చూసి రిజెక్షన్ చేయడం ఎందుకు? లేదు మీరు ఆల్రెడీ ఇంకెవరినో వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, క్లారిటీగా ఒక విషయానికి రండి. వాళ్ళు ఆగి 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 ఇంకొక 2 సంవత్సరాల తర్వాతకి నో అని చెబితే, కాబట్టి ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి. వివాహం కనుక ఆలస్యం అయిందనుకోండి, మీకు పిల్లలు పుట్టే సమయానికి మీ అమ్మ నాన్నకు ఓపిక ఉండాలి కదా. అంటే తప్పుగా అనుకోవద్దు ఇలా మాట్లాడుతున్నందుకు, కానీ చాలామంది నా దగ్గరకు వచ్చే వాళ్ళకు కూడా ఇదే విషయంతో డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పరంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క అన్ని రాశుల వారికి సంబంధించి లక్ష్మీనారసింహస్వామి యొక్క మంత్రం ఓం లక్ష్మీనారసింహాయ నమః. గతంలో నారసింహస్వామి గాయత్రి చెబితే చాలామంది నోరు తిరగక తప్పు చదువుతున్నారట. అందుకని నేను ఇప్పుడు ఇలా చెబుతూ ఉన్నాను, ఓం లక్ష్మీనారసింహాయ నమః అని తులసి మాలతోని జపం చేయండి. ఒక్కొక్క మాలతో జపం చేయడం వల్ల ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి అసలు పంచాంగం అంటే ఏమిటి, ఈ ఆదాయ వ్యయాలంటే ఏమిటి, అసలు మన జాతకం గురించి, జాతకానికి సంబంధించి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి ఈ యొక్క తులారాశి వారికి సంబంధించిన విశ్వావసునామ సంవత్సరంలో ఫలితములు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే, ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటినీ కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం 2 వ్యయం 14 అన్నాం, లేదా ఆదాయం 8 వ్యయం 14 అన్నాం. అదేంటండి అని అంటే గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతక రీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతక రీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి, మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్స్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.